హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మీరు ఎప్పుడు చూడలేని ఐటెం అయితే నేను చేస్తున్నాను అనమాట. హిందీ వాళ్ళకైతే తెలుస్తుంది కానీ ఇది అరబికా పత్తా అంటారండి. దీంతో అయితే ఇవాళ నేను ఇది వడలాగా వేస్తున్నాను అనమాట. తవ్వ ఫ్రై చేస్తాను. ఇక్కడ వాళ్ళు చేసుకుంటారన్నమాట. నేను ఫస్ట్ టైం మా హైదరాబాద్ చేసింది, అప్పుడు తిన్నాను అనమాట. ఆవిడ చెప్పింది ఇలా చేసుకుంటారనేసి. ఇవి తింటారండి. దీంతో పప్పు వేసి వండుకోవచ్చు, ఇంకా ఈ పకోడీలా కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు అండి దాంతో. అయితే ఇవాళ నేను వడలాగా వేస్తున్నాను. తవ్వ ఫ్రై చేస్తాను, డీప్ ఫ్రై కాదు. దీనికోసం అయితే ముందుగా శనగపిండి తీసుకోవాలండి. శనగపిండిలో ఇప్పుడు ఒక్కో ఐటమ్స్ అన్నీ యాడ్ చేస్తాను చూడండి. అవి కంపల్సరీ వేసుకోవాలన్నమాట. పసుపు, మీకు కలర్ కోసం పసుపు, కారం, ఉప్పు. పసుపు వేసుకోవాలి. పసుపు తర్వాత కొంచెం కారం అయితే వేసుకోవాలండి. అది మీరు కారం ఎక్కువ కాలితే ఎక్కువ, లేకపోతే తక్కువ కాలితే తక్కువ, అది మీ ఇది. మేమైతే మా పిల్లలు తక్కువ తింటారని నేనైతే తక్కువ వేసాను. దాని తర్వాత అయితే కొంచెం సాల్ట్ అయితే వేసాను అనమాట. సాల్ట్ అయితే వేసిన తర్వాత దాని తర్వాత ఇప్పుడు సాల్ట్ రుచికి తగ్గట్టు అయితే వేసుకున్న తర్వాత కొంచెం మసాలా పొడి అయితే వేసానండి. ఎక్కువైతే వేయలేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కదండి, అందుకనేసి తక్కువ అయితే యాడ్ చేసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం జీలకర్ర తర్వాత కొంచెం వాము కూడా యాడ్ చేసుకుంటున్నాను. అది నలిపేసుకోవాలండి, అప్పుడే ఫ్లేవర్ అయితే బాగుంటుంది అనమాట. ఎటువంటి శనగపిండి వస్తువు వండినా సరే దాంట్లో వాము వేసుకుంటే త్వరగా డైజెషన్ కూడా అవుతుంది, హెల్త్కి కూడా మంచిది కదండి. అందులో కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో చాలామంది పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ పెట్టేసి వేసుకుంటారు అనమాట. కారం తినే వాళ్ళు అయితే మా పిల్లలు తింటారని నేనైతే యాడ్ చేయలేదు. దీంట్లో కొంచెం చింతపండు నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నానండి నేను పులుపు కోసం. ఇలా చూసానమాట నేను ఫోన్లో, యూట్యూబ్లోనే అరబికా పత్తా ఫ్రై అయితేనే. అందులో చింతపండు మన ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. పులుపు ఇష్టపడిన వాళ్ళు వేసుకోవచ్చు. దాని తర్వాత అయితే ఇలా బ్యాటర్ అయితే బజ్జీల పిండిలాగా అయితే నేను కలిపేసానండి. చూసారా, నేను ఇంకా పలస కలిపేసాను, కానీ ఇంకా గట్టిగా కలుపుకుంటే ఇంకా ఆకులకైతే బాగా పడుతుంది. నేనైతే ఆకులు కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఆకులు చూసారా, వీటి మీద నీళ్ళు నిలబడలేదు, కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈ లేతగా ఉన్నాయి కాబట్టి ఈ వెనకాల ఉన్న కాడ అయితే తీయలేదండి. అవి కొంచెం పెద్ద ఆకులు అయితే కాడ తీసేసుకోవచ్చు అన్నమాట. దాని మీద అయితే నేను ముందుగా కలిపి పెట్టుకున్నాను కదండి శనగపిండి మిక్స్, అదైతే నేను వేరే దీనికి రుద్దేస్తున్నాను అనమాట. ఎవరిష్టం వాళ్ళదండి, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు అన్నమాట శనగపిండి. నేనైతే ఇలా చేస్తున్నాను, ఎందుకంటే ఇది లేయర్ లేయర్ కింద వేయాలనుకుంటున్నాను, అందుకనేసి. ఇదైతే ఆకంతా బాగా పట్టించిన తర్వాత దీనిపైన ఇంకో ఆకు అయితే పెడుతున్నాను నేను. ఇంకో ఆకు కూడా పెట్టేసి దానికి కూడా మళ్ళీ అలాగే సేమ్ టు సేమ్ అప్లై చేసుకోవాలండి.
ఇది ఇక్కడైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం తినగానే దీనికి ఫిదా అయిపోయినమాట. ఇది ఈ సీజన్లోనే దొరుకుతుంది. ఏ సీజన్లో దొరికినాయి ఆ సీజన్లో తింటే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈరోజు పప్పు వండానమాట. పప్పులోకి నంచుకుంటాకైతే నేను ఈ ఫ్రై అయితే చేస్తున్నాను. మా పిల్లలు అయితే ఫస్ట్ టైం తిన్నారండి. తినగానే వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఇదైతే నాకు కూడా చాలా బాగా నచ్చింది, వాళ్ళకు కూడా నచ్చింది, వాళ్ళ డాడీకి కూడా చాలా ఇష్టం అండి. ఇది ఇంకా నరసాపురంలో అయితేనే కాలువల కాడ ఇలాగ చెట్లు అయితే ఉంటాయి కదండి, ఈ ఆకులతో సేమో అవి ఇయ్యో కాదో నాకు తెలియదు కానీ ఇవి అయితే ఆకులు ఈ కూర వండుకుంటారండి. మన సైడ్ దొరికే ఆకులు పేరేంటో అవి ఏంటో తెలియదు కానీ మన సైడ్ కూడా ఇలాంటి ఆకులు దొరుకుతాయండి. ఎవరైతే దాన్ని అయితే యూజ్ చేసుకోరు. మరి ఆ ఆకులు ఈ ఆకులు సేమ్ నాకు తెలియదండి. ఇందులో ఇందాక చూసినాము కదండి, అందులో నల్లగా ఒక కాళ్ళు ఉన్నాయి, తెల్లగా ఒక కాళ్ళు ఉన్నాయన్నమాట. ఈ వీళ్ళైతే రెండు కలిపిచ్చేసారు కానీ నల్ల కాళ్ళు ఉన్నాయి చూసారా, వాటితో అయితే చేసుకుంటారంట, తెల్ల కాళ్ళతో అయితే కూర వండుకుంటారంట. నాకు హైదరాబాద్ చెప్పింది అనమాట. ఇది ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసి నేను ఇలా శనగపిండి అయితే అప్లై చేసేసుకుంటానండి. ఈరోజు అయితే వీళ్ళకి వీళ్ళ డాడీకి పిల్లలకి కూడా సెలవేనండి. ఇంటికాడ ఉన్నారు, బుర్ర తినేసారన్నమాట. అయ్య బాబు చాలా పని ఎక్కువైపోయింది పొద్దున్నుంచి, అస్సలు రెస్ట్ లేదు. ఇంకా బోలు బట్టలు ఉతకాలి, సామాన్లు తోమాలి, బోలంత పని అయితే ఉంది. ఇంకా ఈ లోపు మళ్ళీ ఇవన్నీ చేస్తున్నాను అనమాట. వాళ్ళ పిల్లలు ఇంకా మగవాళ్ళు ఇంటికాడ ఉంటే అసలు తలపొడి వచ్చేస్తుంది కదండి, పని అస్సలు తెవలదు. ఈరోజు నాకు అస్సలు పని ఎక్కువైపోయింది అన్నమాట. సరేలే అనేసి వరలక్ష్మి వ్రతం పనులు చేసుకున్నాను. ఇంకా కావాల్సిన సరుకులు అయితే తెచ్చుకున్నాను. చాలా పని నలిగిపోయానండి. అయినా సరే ఇప్పుడు వాళ్ళకి నచ్చినట్టుగా చెయ్యాలి కదండి. శనగపిండి ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీనికోసం అయితే ఇడ్లీకి మనం ఆవిరి పెడతాం కదండి, కొన్ని నీళ్ళు వేసి కింద అలాగైతే ఆవిరి పెట్టుకోవాలండి. ఇదైతే నేను 2 ఉండల కింద చేసేసి ఆవిరి కింద పెట్టుకున్నానండి. ఇది చూసారా, నేను వేడిగా కట్ చేయకూడదంటండి. ఇది వేడిగా ఉన్నప్పుడే కట్ చేశానండి. వేడిగా ఉన్నప్పుడు కట్ చేయకూడదంట. రూమ్ టెంపరేచర్ వచ్చాక కొంచెం గోరువెచ్చగా అయ్యాక కట్ చేయాలంట. నేను వేడి వేడిగా కట్ చేశాను, అందుకే షేప్ అయితే అంత బాగాలేదు కానండి. అవి చల్లారాక కట్ చేస్తే మనం అలా ఏ షేప్లో కట్ చేస్తే ఆ షేప్లో అయితే వస్తాయంటండి. నాకు తెలియక అయితే నేను వేడివేడిగా కట్ చేసేసాను. చూసారా ఎలా పొగలు వస్తున్నాయో. ఇలాగైతే మొత్తం అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఇది ఎక్కువ మరాఠీ వాళ్ళు చేసుకుంటారండి. వాళ్ళు చాలా బాగా చేసుకుంటారన్నమాట, మనకంటే బాగానే. మనకి ఇంకా అంత చేత కాదు కాబట్టి వచ్చి రానట్టయితే నేను చేసేసాను. ఇలాగ మొత్తం అన్నీ అయితే కట్ చేసేసుకున్నానండి. దీనికోసం అయితే నేను ఇప్పుడు అట్ల రేకు మీద అయితే కాల్చుకుంటున్నాను అనమాట. దానికోసం అయితే నేను ఐరన్ అట్ల రేకు అయితే పెట్టేశాను, ఐరన్ది. దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఈ తవా ఫ్రై చేసుకోవాలండి, డీప్ ఫ్రై కాదండి. ఇలా తవా ఫ్రై చేసుకుని అటు ఇటు రెండు పక్కల బాగా ఎర్రగా కాల్చుకుని తింటే ఇంకా రెడీ అయిపోతాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా మీకు ఇలాంటి ఆకులు దొరికితే కనుక కంపల్సరీ ట్రై చేయండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి, ఇంకా కొత్తవి టేస్ట్ చేసినట్టు కూడా ఉంటుంది అన్నమాట. ఇక్కడ హిందీలో అయితే అరబికా పత్తా అంటారండి. యూపీ వాళ్ళు కూడా ఎక్కువ తింటారన్నమాట ఇలాంటివి. ఇంకా దీనికి వేరే తోట కూడా, తోటలో తయారవుతాయి అనుకుంటండి ఇవి. వేరుగా ఈ సీజన్లోనే వస్తాయండి ఇవి. ఇక్కడైతే బాగా దొరుకుతాయి అన్నమాట. మొన్న నేను వరలక్ష్మి వ్రతం సామాన్లు తెచ్చుకుందామని మార్కెట్కి వెళ్తే ఇవి దొరికినాయి, అందుకని తీసుకొచ్చాను. ఈరోజు ఇండిపెండెన్స్ డే అండి, వీళ్ళు ఇంటికాడే ఉన్నారు. మా పిల్లలైతే ఇంకా యమ్మీ యమ్మీగా చాలా బాగా నచ్చినాయి అమ్మ, చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అంటే తిన్నారండి. ఇలాగ ఓ పక్కన కాలిన తర్వాత ఇంకో పక్కన ఇంకా తిప్పుకోవాలండి. కొంచెం కొంచెం నూనె అయితే వేసుకుని కాల్చుకోవాలి, ఎక్కువ డీప్ ఫ్రై చేయకూడదు. ఇలాగే బాగుంటుందండి. డీప్ ఫ్రై చేస్తే ఆకుకూర కదండి, అంత ఇదిగా ఉండదన్నమాట. ఇలాగైతే అటు రెండు పక్కల శుభ్రంగా కాల్చుకున్నాక ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. నేనైతే ఇలాగ మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఓ పక్కన వేస్తూ ఉంటే పక్కన తినేస్తున్నారు అనమాట. నేనైతే ఇది వేసేసి పిల్లలకైతే ఇచ్చేసాను. వాళ్ళైతే అన్నంలో నంచుకుంటారని పెట్టాను కానీ ఉత్తియే తినేసారండి. వాళ్ళకి చాలా బాగా నచ్చేసినాయి అన్నమాట. ఇంకా కావాలి ఇంకా కావాలని అడిగారు. మా పెద్ద అమ్మాయి మాటల్లోనే వినండి ఎలా ఉన్నాయో.
Hi guys, happy Independence Day. మా అమ్మ చేసిన అరబికా పత్తా ఫ్రై చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. మా ఛానల్కి సబ్స్క్రైబ్ ఇంకా లైక్ షేర్ చేయండి ప్లీజ్.
పెద్దమ్మాయి చూసారా, వాళ్ళకు పొద్దున్నే అయితే ఇద్దరు వైట్ డ్రెస్సులు వేసుకుని స్కూల్కి అయితే వెళ్ళారండి. దాని మా చిన్న అమ్మాయి బుగ్గల మీద చూసారా ఇంకా జెండా మరకలు అయితే అలాగే ఉన్నాయి. మా పెద్దమ్మాయి అయితే కడిగేసుకుంది, దాని టీషర్ట్ మాత్రమే ఉంచుకుంది. వైట్ బట్టలు వేసుకున్నారు అనమాట పొద్దున్న. మరి తిన్నప్పుడు అంటుకుపోతాయని నేనైతే తీసేసి ఇలాగైతే తిన్నారండి.